హాయ్ అండి. ఈ మధ్య నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ చాలా రకాల వెజిటేబుల్స్ అయితే వేశారు. ఎన్ని రకాల వెజిటేబుల్స్ వేశారు అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఆర్గానిక్ పద్ధతిలో పండించుకున్న వెజిటేబుల్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి బయట మార్కెట్లో అయితే కొంచెం పురుగుల మందులు అవి కొడుతుంటారు. సో ఇవైతే చక్కగా ఇంట్లోనే వాళ్ళు ఫ్రెష్గా చక్కగా ఎటువంటి పురుగుల మందులు వేయకుండా ఇలా పండించారండి చాలా రకాల వెజిటేబుల్స్ అయితే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి కనుపు చిక్కుళ్ళు అంటారండి. ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. సో వీళ్ళైతే ఒక రెండే రెండు గింజలు నాటారట. ఇంత పెద్ద చెట్టు అయిపోయింది చిక్కుడు చెట్టు. ఈ చిక్కుడుకాయలు ఏంటంటే ఒక జస్ట్ 3 లేదా 4 గింజలు మాత్రమే ఉంటాయండి. సో వీటి తొక్క అయితే చాలా పల్చగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో మనం బయట మార్కెట్లో కొన్న చిక్కుడుకాయలకి ఈ చిక్కుడుకాయలకి కర్రీ విషయంలో చాలా టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ చెట్టు అంతా చూస్తే కనుక మనకి పెద్దగా కనిపించట్లేదు, కానీ చెట్టు నిండా విరగగాసాయండి చిక్కుడుకాయలు. సో ఈ చిక్కుడుకాయలు ఏంటంటే మనకి అన్ని రకాల వంటల్లో కూడా వేసుకోవచ్చు, అన్ని రకాల వెజిటేబుల్స్లో మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు ఈ చిక్కుడుకాయలు. సో వీటికి కొంచెం ఎండ అది బాగా తగిలేటట్టుగా పెట్టుకుంటే కనుక వీటికి పూత ఎక్కువగా వస్తుంది. సో నేను మొత్తం కోసిన తర్వాత 2 కేజీలు చిక్కుడుకాయలు అయితే అయ్యాయండి. ఈ చిక్కుడుకాయలు అన్నీ కూడా వదిన, అన్నయ్య, వాళ్ళ పిల్లలు మొత్తం నలుగురు ఐదుగురం కలిసి కోసాము. సో ఈ చిక్కుడుకాయలతోటి మనం చాలా రకాల వంటల్లో అయితే వాడుకోవచ్చు. అలాగే పచ్చడికి అయితే ఈ చిక్కుడుకాయలు చాలా బాగుంటాయండి. సో ఎక్కువ పికిల్స్ పెట్టుకుంటారు, మళ్ళీ 1 ఇయర్ తర్వాతే కదా వచ్చేది. ఇవి వచ్చేసి కాకరకాయలు. ఈ కాకరకాయలు కూడా అండి కిందన పాదులాగా వేసి పండించారు. సో ఇవి కూడా చాలా తాజాగా ఉన్నాయి. ఎందుకంటే మనం ఇంట్లో వేసుకున్న చెట్లకు కాసిన కాకరకాయలు అంటే అసలు ఇంకా ఆ టేస్టే వేరండి. కాకరకాయలు పైన తొక్క అనేది చాలా పలచగా ఉంటుందండి. సో కర్రీ అనేది మనకి త్వరగా కుక్ అవుతుంది. ఆ కాకరకాయ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రకాల కాకరకాయలు ఏంటంటే చాలా తొక్క మందంగా ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే త్వరగా కుక్ అవ్వదు కాకరకాయ, ఉడికినట్టుగా వచ్చేసి మనకి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ కాకరకాయలు ఏంటంటే తొక్క అనేది కొంచెం పలచగా ఉంటుంది, అలాగే త్వరగా మగ్గుతుంది అనమాట కర్రీ అనేది. ఫ్రైకైనా కర్రీకైనా కాకరకాయ కారానికైనా ఈ కాకరకాయలతో చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారుగా ఎన్ని కాకరకాయలు వచ్చాయో. ఇలా చక్కగా ఇంట్లో పండించిన కూరగాయలు కోస్తుంటే భలే అనిపిస్తుందండి. ఇవైతే దగ్గర దగ్గరగా ఒక కేజీన్నర దాకా వచ్చాయి ఈ కాకరకాయలు. సో వీటితోటి నేనైతే కాకరకాయ కారం చేద్దాం అనుకుంటున్నాను. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత తాజాగా ఉన్నాయో, తెల్లగా ఉన్నాయి కాకరకాయలు, అలాగే కొంచెం లైట్ గ్రీన్ కలర్లో కూడా ఉన్నాయి. సో ఈ కాకరకాయలు మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.
అలాగే ఒక 4 పచ్చిమిర్చి చెట్లు అయితే పెట్టారండి. సో ఇవి చెట్టుకే పండాయి, పండు మిరపకాయలు వచ్చాయి. సో వీటితోటి పండుమిర్చి టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుంది పికిల్ చేసుకుంటే కనుక. వాళ్ళకి చాలా తక్కువ ప్లేసే ఉంది. ఆ తక్కువ ప్లేస్లోనే ఇలాగా ఒక 4 పచ్చిమిర్చి మొక్కలు, అలాగే చిక్కుడు పాదు, వంకాయ మొక్కలు, ఇలా చక్కగా చాలా రకాల మొక్కలు అయితే పెట్టారు. అప్పటికప్పుడు వీళ్ళకి పచ్చిమిర్చి అవసరమైనప్పుడు చక్కగా చెట్టుకు కోసేసుకొని వంటలో వాడేసుకుంటారు. సో ఇన్ని పచ్చిమిర్చి పండుమిర్చి వచ్చాయండి.
పచ్చిమిరపకాయలు చాలా.
సో తాజాగా ఉన్నాయి. సో మరొక కలర్ అండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి పచ్చిమిర్చి ఈ కలర్లో ఉండటం. సో మనం రెడ్ కలర్ చూసాము, అలాగే గ్రీన్ కలర్ చూసాము. ఇవి చూడండి ఎల్లో కలర్లో ఉన్నాయి. సో ఇవి పండితే ఎల్లో కలర్లోకి మారుతాయట, పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లోనే ఉంటాయి. ఈ పచ్చిమిర్చి కూడా టేస్ట్ అయితే కారంగానే ఉన్నాయండి. సో నాకైతే చూడడానికి భలే అనిపించాయి, మంచి కలర్ఫుల్గా ఎల్లో కలర్లో చాలా బాగున్నాయి. అదే చెట్టుకి చూడండి పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లోనే ఉన్నాయి, పండిన తర్వాత ఎల్లో కలర్లోకి మారాయి. సో మామూలుగా అయితే పండిన తర్వాత రెడ్ కలర్లోకి వస్తాయి కదా, సో ఈ పచ్చిమిర్చి ఏంటంటే ఎల్లో కలర్లోకి వచ్చాయి అన్నమాట. టేస్ట్ చూస్తే కనుక కొంచెం ఘాటుగానే ఉన్నాయండి. సో మనకి వంటల్లో ఏమైనా ఫ్రైడ్ రైస్లోకి వేసుకున్నప్పుడు చూడడానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తాయి. సో ఈ ఒక్క చెట్టుకి ఇన్ని పచ్చిమిర్చి అయితే పండాయండి, ఎల్లో కలర్లో పండాయి. సో ఇక్కడ 3 వంగ చెట్టు, ఒక్కటే వంగ చెట్టు అండి, దగ్గర దగ్గరగా 2 కేజీలు వంకాయల దాకా వచ్చాయి. సో మా సైడ్ ఎక్కువగా కూడా ఈ వంకాయలే ఎక్కువగా వాడుతుంటారు. సో చాలా బాగుంటుందండి ఈ వంకాయ కర్రీ టేస్ట్, అలాగే త్వరగా అయిపోతుంది కర్రీ కూడా, చాలా త్వరగా మగ్గిపోతుంది. మామూలుగా కొంచెం మందంగా ఉన్న వంకాయలు అనుకోండి, అవి అసలు త్వరగా కుక్ అవ్వండి, చాలా టైం పడతాయి. సో ఇవైతే మాత్రం కొంచెం ఆయిల్లో వేయగానే చాలా త్వరగా 5 నిమిషాల్లోనే కర్రీ అంతా మగ్గిపోతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ చెట్టుకున్న చిన్న చిన్న కాయలు మొత్తం కోసాను. సో చూసారుగా ఒక్క చెట్టే ఎన్ని కాయలు. మొత్తానికి ఉన్న తక్కువ ప్లేస్లోనే వాళ్ళైతే ఇన్ని మొక్కలు వేశారండి. ఇంకా బెండ, అలాగే దోసకాయ, బీరకాయ అన్నీ వేశారు. అవైతే కాపుకు రాలేదు. నేనైతే ఇక్కడ ఇవైతే హార్వెస్ట్ చేశానండి. సో చూసారుగా ఎన్ని వంకాయలునండి, చాలా బాగున్నాయి, చాలా తాజాగా ఉన్నాయండి. మొత్తం అన్ని వెజిటేబుల్స్ అన్నీ కోసి చక్కగా డైనింగ్ టేబుల్ మీద అయితే అమర్చానండి. మొత్తం మీకు ఈ వీడియో తీసి చూపిద్దామనేసి. సో ఇంత తాజా కూరగాయలు కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. సో ఫ్రెష్గా అప్పుడే మనం చెట్టు నుంచి కోసిన కాయలు కాబట్టి చాలా తాజాగా ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఎన్ని రకాల పచ్చిమిర్చి ఇక్కడ కలర్ఫుల్గా 3 కలర్స్లో కనిపిస్తున్నాయి. సో వీటిల్లో గింజలు కూడా ఈ చిక్కుడుకాయల్లో 4 గింజలు లేదా 3 గింజలు మాత్రమే ఉంటాయండి. సో ఇక్కడ చూడండి సీడ్స్ ఎంత బాగున్నాయో. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.